మనకు లభించే అన్ని ఆహారాల కంటే కూడా అతి బలమైన ఆహారం, నెంబర్ 1 ఆహారం బలంలో మెకడమియా నట్స్. ఇది చాలామందికి తెలియదు. 99% ఎవరు కూడా పెద్ద వీటిని కొనుక్కునే ప్రయత్నం చేయరు. బయట ఎక్కడ అన్ని చోట్ల దొరకవు ఇవి. సిటీస్లో, పెద్ద నగరాల్లో డ్రై ఫ్రూట్స్ షాపులు ఉండే చోట వీటిని అమ్ముతూ ఉంటారు. ఇది అన్నిటికంటే కాస్ట్లీయెస్ట్ నట్, కేజీ 4000 రూపాయలు ఉంటుంది. మరి అతి బలం ఇది ముఖ్యంగా ఇతర దేశాల్లో ఎక్కువ 50% చైనాలోనే పండుతుంది, మిగతా దేశాల్లో మిగతా 50%. అతి రుచిగల అతి మధురమైన పప్పు అన్నమాట ఇది. అద్భుతమైన టేస్ట్ ఇది. కానీ దీనిపైన ఒక గుండ్రంగా కొబ్బరికాయకి పైన పెంకు ఎట్లా ఉంటుంది, లోపల కొబ్బరి కప్పేసి అలా దీనికి హార్డ్ పెంకు ఉంటుందన్నమాట. దాన్ని జాగ్రత్తగా అట్లా కొట్టి తీయాలి, లేకపోతే కట్ చేసి తీయాల్సి వస్తుంది. అలాంటివి పప్పుగా అమ్ముతారు, నట్స్తో పాటు పైనుండే తొక్క గట్టి కవచంతో పాటు కూడా అమ్ముతూ ఉంటారు. ఈ రెండు రకాలుగా మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. వీటిని మనం ఎప్పుడన్నా కొని తినాలన్నప్పుడు వాటిని కొట్టాలంటే అంత స్పాంజి వెడల్పుగా ఉన్న ముక్కకి చిన్న బెజ్జం పెట్టి ఆ బెజ్జంలో ఈ కాయ పెట్టి నట్ట పెట్టేసేసి సుత్తి పెట్టి కొట్టామనుకోండి, అది పగులుతుంది. దాన్ని పప్పు తీసుకోవచ్చు అనమాట. గుండ్రంగా చూసారుగా ఎట్లా తెల్లగా ఉందో, మెకడమియా నట్ పప్పు అనమాట అది.